ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లు యొక్క యాజమాన్యం చాలా మొండి వైఖరితో ఉన్నటువంటి దుస్థితి ఇక్కడ. కార్మికులు గత ఐదేళ్లుగా అగ్రిమెంట్ చేయకుండా, జీతాలు పెంచకుండా ఐదేళ్ల నుంచి కూడా ఈ యొక్క యాజమాన్యం మొండి వైఖరితో ఉందని చెప్పి కార్మికులు వాపోతున్నారు. ఈ యొక్క గడిచినటువంటి కాలంలో చూస్తే ప్రతి సంవత్సరం నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతున్నాయి, పిల్లల ఫీజులు పెరుగుతున్నాయి, ఈ యొక్క వైద్య సదుపాయాలకు సంబంధించినటువంటి రేట్లు పెరుగుతున్నాయి. వీళ్ళు పేపర్ మిల్లు కార్మికులు ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళు ఈ యొక్క పేపర్ మిల్లు ఆధారపడి పేపర్ మిల్లుపై ఆధారపడి వాళ్ళ యొక్క కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ గత సుమారు ఐదేళ్లుగా వీళ్ళకి అగ్రిమెంట్ చేయకుండా ఈ యొక్క కార్మికులు పొట్టగొడుతున్నారు. అడిగితే వాళ్ళు పట్టించుకోవడం లేదు. వీళ్ళు చాలా మేనేజ్మెంట్ చాలా మొండి వైఖరితో ఉంది. ఈ యొక్క కార్మికులు ఈ రోజుని వీళ్ళు కోరుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు దశల వారీలుగా ఏదైతే ఉన్నదో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయమంటున్నారు. పర్మనెంట్ కార్మికులు కూడా ఒక పద్ధతి ప్రకారం స్కేల్ అనేది ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా ఈ యొక్క యాజమాన్యం పట్టించుకోకుండా కార్మికుల్ని మాటలన్నీ కూడా పెడచెవిన పెట్టి కార్మికులు పొట్టగొడుతున్నారు. ఈరోజు ఈ యొక్క లాకౌట్ కూడా చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కార్మికులు కోరికలు తీర్చకుండా, కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించకుండా వీళ్ళు ఉక్కుపాదం మోపడం అనేది చాలా దురదృష్టకరం. యాజమాన్యం ఎప్పటికైనా దిగి ఈ కార్మిక సంఘాలతో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళ డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు కాబట్టి పరిష్కరించి ఈ యొక్క యథావిధిగా ఈ యొక్క మిల్లును నడపాలని చెప్పేసి మేమంతా కోరుతున్నాం. ఖచ్చితంగా కార్మికుల యొక్క డిమాండ్లు పూర్తి స్థాయిలో పరిగణలో తీసుకుని ఈ యొక్క వాళ్ళకి సమస్యలు పరిష్కరించి యథావిధిగా తీసుకోవాలి. అలా చేయని ఎడల కార్మికుల తరపున ఈ యొక్క ఎన్డీఏ కూటమంతా కూడా కార్మికులందరూ పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉండి కార్మికుల తరపున పోరాడడానికి ఎన్డీఏ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు సిద్ధంగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.